Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన ముల్లంగి సాంబార్ అండి. సాంబార్ని రైస్లో వేసేసుకొని అప్పడాలు వడియాలతో తిన్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అంతేకాదు ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, పుల్కాలకు కానీ సూపర్గా ఉంటుంది. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టేస్టీ అండ్ హెల్దీ ముల్లంగి సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక హాఫ్ కప్పు కందిబేడలు తీసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని అరగంట పాటు నానబెట్టుకున్న కందిపప్పుని ఒక కుక్కర్లో వేసేసుకుందాం. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కందిపప్పు ఉడికే లోపల నేను ఇక్కడ ముల్లంగి సాంబార్కి ఒక ముల్లంగి తీసుకున్నాను. లేత ముల్లంగిని తీసుకోవాలి. పైన స్కిన్ తీసేసి ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ లోపల మనకు నాలుగు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే కందిపప్పు మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసుకోవాలి. కొంతమంది కందిపప్పుని ఇలా మెదుపుకోకుండా ఉడికించుకున్న పప్పును అలాగే సాంబార్లో వేసుకుంటారండి. మీకు నచ్చితే అలాగైనా వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కావాలంటే మీరు ఇంకా కొంచెం ఎక్కువైనా వేసేసుకోవచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని పోపును వేయించుకోవాలి. ఇప్పుడు ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీయకుండా కొంచెం అలా కచ్చా పచ్చగా దంచేసి వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఒక రెండు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఉల్లిపాయలు వేగేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు మరి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఏం అవసరం లేదండి, మీడియంగా వేగితే సరిపోతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిని వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనిచ్చామంటే ముల్లంగిలో ఉన్న రా స్మెల్ పోతుంది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక table spoon red chilli powder వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకొని కలిపేసుకుందాం.
ఒక రెండు పెద్ద టమాటోల్ని ఇలా పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన వాటర్ని యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మరో రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గనిద్దాం. ఈ లోపల ఒక నిమ్మకాయ అంత చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి వాటర్లో ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండులో పిప్పిని తీసేసి రెడీగా పెట్టేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపేసుకొని చింతపండు వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మెదిపి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మూత తీసి ఒక రెండు టేబుల్ స్పూన్లమైన సాంబార్ పౌడర్ని వేస్తున్నానండి. ఆల్రెడీ పచ్చిమిర్చి ఒక table spoon red chilli powder కూడా వేసాం కదా. మీరు ఇంకా స్పైసీగా తినేవారైతే ఇంకొక టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ని ఎక్కువగా వేసేసుకోవచ్చు. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. సాంబారు కొంచెం చిక్కగా ఉంది కదండి. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మరో పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసామంటే గుమగుమలాడుతూ సాంబార్ మనకు రెడీ అయిపోతుంది. మంచి స్మెల్ వస్తుందండి. ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. నాకైతే ఇంకొంచెం సాల్ట్ పడుతుంది. కొద్దిగా సాల్ట్ను యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. ఈ ముల్లంగి సాంబారు టేస్ట్ పరంగానే కాదండి, హెల్త్ పరంగా కూడా చాలా చాలా మంచిది. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. రైస్లో సాంబార్ వేసుకొని వడియాలు అప్పడాలతో తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇడ్లీ, దోశ, చపాతి, పూరికి కానీ పుల్కాలకి, ఇలా టిఫిన్స్కి కానీ రైస్కి కానీ సరిపోయే కమ్మనైన ముల్లంగి సాంబార్ని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.